దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశంలో అపోస్తుల కార్యములు కాన్ఫరెన్స్లో ధ్యానం చేస్తూ ఉన్నాం. అపోస్తుల కార్యముల్లో ఇంతవరకు ఎనిమిదో అధ్యాయము వరకు చూసాం. ఈరోజు తొమ్మిదవ అధ్యాయం ప్రారంభం ప్రారంభాన్ని చూద్దాం. తొమ్మిదవ అధ్యాయం అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. సౌలు ఇంకనూ ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి, ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన యెడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజముల వారికి పత్రికలిమ్మని అడిగెను. అపోస్తుల కార్యములులో ఇద్దరు ప్రధాన వ్యక్తులుగా మనకు కనపడతారు. ముఖ్యంగా ఆత్మీయంగా అంతర్లీనంగా పరిశుద్ధాత్ముడు ముఖ్యమైన వ్యక్తి ఈ గ్రంథానికి, ఈ కార్యాలకు. కానీ బాహ్యంగా కంటికి కనపడే విషయంలో ఇద్దరు వ్యక్తులు మనకు కనపడతారు, ఇద్దరు నాయకులు కనపడతారు. వారిలో మొదటి వ్యక్తి పేతురు. అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయము నుండి పన్నెండవ అధ్యాయం వరకు సంఘానికి, యూదయ సంఘానికి, యూదయ సంఘ చరిత్రను, అలాగే ఆ సంఘానికి ప్రథమ నాయకుడుగా ఉన్న పేతురును గురించిన సమాచారం, పేతురు యొక్క ముఖ్య పాత్రను పన్నెండవ అధ్యాయం వరకు చూస్తాం. పదమూడవ అధ్యాయం నుండి ఇరవై ఎనిమిదవ అధ్యాయం వరకు ఉన్న అన్యజనులకు అపోస్తులుడు, అన్యజనుల సంఘములకు ప్రథమ నాయకుడు అయినటువంటి సౌలుగా ఉన్న వ్యక్తి పౌలుగా మారిన వ్యక్తిని పౌలుగా మనం చూస్తాం. పదమూడవ అధ్యాయం నుండి ఇరవై ఎనిమిదవ అధ్యాయం వరకు మరి నాయకునిగా పౌలు మనకు ముఖ్య వ్యక్తిగా కనపడతాడు. అయితే సౌలు గురించి మనకు మొట్టమొదట ఎక్కడ పరిచయం అయింది అంటే అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము ఆ అరవై వచనములో సౌలు అతని చావునకు సమ్మతించును అనే మాట చూస్తాం. ఇతడు ఒక స్టెఫెను మరణానికి సాక్షిగా ఇక్కడ ఈ వ్యక్తి ఉన్నట్టు యాభై ఎనిమిదిలో కూడా అతని పేరు మనకు కనపడుతుంది. సాక్షులు సౌలును ఒక యవనుని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టిరి.
సౌలు స్టెఫెను మరణానికి ఒక సాక్షిగా ఉన్నాడు. స్టెఫెను మరణము ఒక బలమైన ఆత్మను గెలిచింది అని మనం చెప్పవచ్చు. ఆ బలమైన ఆత్మే సౌలు. నిజంగా స్టెఫెను ప్ర మరణం వృధా కాలేదు. అతని మరణము సౌలు రక్షణకు కారణమైంది అని కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే సౌలు మరణించినప్పుడు, స్టెఫెను మరణించినప్పుడు అతని ముఖమును చూచాడు, అతని నేత్రాలు చూశాడు. మరి స్టెఫెను కూడా సౌలును చూచి ఉండ ఉంటాడు. ప్రియులారా, అక్కడ స్టెఫెను కూడా ప్రార్థన చేశాడు వారి క్షమాపణ కొరకు. అరవైలో అంటాడు స్టెఫెను, ఏడవ అధ్యాయం అరవై వచనం, అతడు మోకాల్లోని ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను. నిజంగా స్టెఫెను అక్కడ పాప క్షమాపణ కొరకు ప్రార్థించాడు. తనను చంపుతున్న వారి క్షమాపణ కొరకు, వారి రక్షణ కొరకు కూడా ప్రార్థించినట్టు చూస్తాం. అందులో అక్కడ సౌలు కూడా మనకు కనిపిస్తాడు. కనుక స్టెఫెను మరణము ఒక ఆత్మ రక్షణకు కారణమైంది. ఒక ఆత్మ కదా, అనేకులు రక్షించబడి ఉండొచ్చు స్టెఫెను సాక్ష్యం ద్వారా, సువార్త ద్వారా. కానీ అందులో ముఖ్యమైన వ్యక్తి సౌలు. సౌలు చరిత్ర మనకు ఇక్కడ నుండి ప్రారంభమవుతుంది, తొమ్మిదో అధ్యాయంలో నుండి. అక్కడ పరిచయం చూసాం, ఇక్కడ అతని ప్రారంభాన్ని చూస్తాం. సౌలు ఒక యవనస్తుడు. ఈ సౌలు క్రీస్తు దగ్గరికి రాకముందు ఎలా ఉండేవాడో తన సాక్ష్యం ద్వారా పత్రికల్లో చెప్తాడు. గలతీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదమూడు నుండి పదహైదు వరకు సౌలు తన పూర్వ జీవితంలో క్రీస్తు దగ్గరకు రాకముందు ఎలా ఉండేవాడో చెప్తూ ఉన్నాడు. గలతీ పత్రిక ఒకటి పదమూ ఒకటవ అధ్యాయము పదమూడు నుండి, పూర్వమందు యూదా మతస్థుడనై ఉన్నప్పుడు నేను దేవుని సంఘమును అపరిమితముగా హింసించి నాశనము చేయుచు నా పితరుల పారంపర్యాచారమందు విశేషాసక్తి గలవాడనై నా స్వజాతీయులలో నా సమాన వయస్కులైన అనేకుల కంటే యూదుల మతములో ఆధిక్యత నొంది తినని నా నడవడిని గూర్చి మీరు వింటిరి. అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనులలో తన కుమారుని ప్రకటింపవలెనని. ఇక్కడ గలతీ సంఘానికి తన రక్షణ సాక్ష్యాన్ని తెలియజేస్తూ తాను క్రీస్తు దగ్గరకు రాకమునుపు మార్పు చెందకముందు అతడు ఎలాగూ జీవించాడో ఇక్కడ పూర్వపు సాక్ష్యాన్ని చెప్తున్నాడు. అతడు యూదా మతానికి చెందినవాడు. ఆ యూదా మతస్థుడు, ఆ బెన్యామీను గోత్రికుడు, ఆ ఆసక్తి విషయంలో పరిసయ్యుడు. ఫిలిప్పీ పత్రికలో కూడా చూస్తాం, మూడవ అధ్యాయములో ఒక పరిసయ్యుడు వలె అతడు జీవించాడు. అలాగే అతని సమాన వయస్ వయస్కులలో అతడు పేరుగాంచినవాడు. ఇతని గురించి బైబిల్ పండితులు చెప్తారు, గమలీయేలు పాదాల యొద్ద పెరిగినవాడు. గమలీయేలు అన్న వ్యక్తి యూదా సమాజంలో ఒక ప్రముఖ మత నాయకుడు. ఆ అతని వ్యక్తి దగ్గర ఆ వ్యక్తి దగ్గర ఇతడు పెరిగినట్టుగా కూడా బైబిల్ పండితులు చెప్తారు. ఇతడు యూదా మతము అంటే పిచ్చి. యూదా మత నియమాలను ఎవరైనా ధిక్కరిస్తే ఆక్రోశంతో రగిలిపోతాడు. తన మతాన్ని ఎవరైనా వ్యతిరేకిస్తే, తప్పు పడితే వారిని చీల్చి చెండాడటం, లేక వారిని కొట్టడం, హింసించడం, చివరికి చంపడం లాంటిది కూడా చేయటానికి అతడు సాహసించేవాడు. ఉదాహరణకు మన కళ్ళ ఎదుటున్న మత చాందవ చాందవసులు అని మనము ఇప్పటి కాలంలో ఎవరినైతే మనం పిలుస్తూ ఉంటామో మతోన్మాదులు అంటాం. ఇంకా చెప్పాలంటే అంటే మతం అంటే ఒక ఉన్మాదం లాగా తమ మతాన్ని ఎవరైనా విమర్శించినా, దూషించినా, వ్యతిరేకంగా మాట్లాడినా వారిని కొట్టడము, గాయప బెదిరించటము, రెండవది కొట్టడం, గాయపరచటం, మూడవది ఇంకా చివరిది చంపటం. ఇలాంటి పనిచేసే వారిని నేటి సమాజంలో కూడా, మన దేశంలో కూడా చాలామందిని చూస్తాం. అంటే మనకు ఆనాటి సౌలు ఈనాడు అటువంటి వారు కూడా అనేకులు మన దేశంలో ఉన్నట్టు చూస్తాం. మత పిచ్చి కలిగిన వారు. సౌలు కూడా ఒక మతాభిమాని. తన మతాన్ని ఎవరైనా అగౌరవపరిస్తే, తప్పులు పడితే ఊరుకునేవాడు కాదు. కనుక ఆ కాలంలో క్రీస్తును గూర్చి ప్రచారం జరుగుతూ అనేకులు క్రీస్తు వైపు మరలుతున్నప్పుడు తన మతాన్ని ఉద్ధరించే ఉద్ధారకుడుగా సౌలు బయలుదేరినట్టు కనపడుతుంది. అలాంటి సౌలును దేవుడు ఎలా మార్చాడు అన్నది తొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తాం. ఇంకా అతని రక్షణ సాక్ష్యం గురించి మొదటి తిమోతి పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండు నుండి పదహారు వరకు. మొదటి తిమోతి పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండు నుండి పదహారు వరకు. పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడునైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసము వలన చేసి తిని గనుక కనికరింపబడుతుని. మరియు మన ప్రభువు యొక్క కృపయు క్రీస్తు యేసునందున్న విశ్వాసమును ప్రేమయు అత్యధికముగా విస్తరించెను. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమునై యోగ్యమైనదియునై ఉన్నది. అట్టివారిలో నేను ప్రధానుడను అయినను నిత్యజీవము నిమిత్తము తనకు విశ్వసిం తనను విశ్వసింపబోవు వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన నా యందు కనపరుచున్నట్లు నేను కనికరింపబడి తిని. పూర్వం తన సాక్ష్యం చెప్తున్నాడు. తాను రక్షణ పొందకముందు, ప్రభుని అంగీకరించకముందు అతని జీవితం ఎలాంటిది అనేది. పూర్వం దూషకుడు, దూషించేవాడు. ఎవరిని దూషించేవాడు? అసలు యేసు నామమును దూషించేవాడు. ఆయన నమ్మిన వారిని కూడా ఆయన నామమును దూషించుటకు బలవంత పెట్టేవాడంట. ఆయన నామమును దూషించుటకు బల బలవంతం పెట్టేవాడు. అలాగే హింసకుడు, హింసించినటువంటి వాడు, సంఘాన్ని అపరిమితముగా హింసించినటువంటి వాడు. అలాగే అతడు హానికరుడు అన్న మాట కూడా మనం చూస్తాం. హాని చేశాడు అనేకులను. అపోస్తుల కార్యము తొమ్మిదో అధ్యాయములో మనము ఎనిమిదో అధ్యాయము, అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయము మూడవ వచనంలో, సౌలైతే ఇంటింటా చొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను. కనుక ఇక్కడ సౌలు ఎంతగా హింసించాడంటే ఇంటింటా చొచ్చి, యెరూషలేములో ఏ ఇంటిలో క్రైస్తవులు ఉన్నారు, దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏ ఇంటిలో క్రైస్తవులు ఉన్నారు, ఇంటింటికి వెళ్ళాడంట. ఏ ఇల్లును వదిలిపెట్టలేదు. పురుషులను స్త్రీలను, స్త్రీలు అనే కనికరం కూడా లేకుండా అది ఈడ్చుకొని పోయాడు. చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను అన్నమాట మనము చూస్తామన్నమాట. కాబట్టి ఇతడు ఎలాంటి వాడు అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. హలో,
సుధాకర్ చెప్పండి అన్న.
చెప్పన్నా.
అదే కట్ అయ్యారు అన్న, కొరియన్ అన్న కట్ అయ్యారు అనుకుంటా. అన్న లైన్ ఇస్తా ఉన్నాను నాకు. మీ దాంట్లో ఖాళీ ఖాళీ ఉంటే తీసుకోండి.
జానన్నా తీసుకోనా?
నేను తీసుకుంటానన్నా.
సరేనా.
తీసుకోండి. కొరియన్ కొరియన్ అన్న తీసుకో.
ఆ, తీసుకో తీసుకో.
మరి అలాగూ హానికరుడమైనటువంటి వ్యక్తిగా సౌలు ఉన్నట్టు మనకు అతని సాక్ష్యం ద్వారా చూస్తాం. మొదటి కొరింథీ పత్రిక పదహైదు తొమ్మిదిలో కూడా అక్కడ కూడా కనుక కొరింథీ మొదటి కొరింథీ పదహైదు తొమ్మిదిలో కూడా అక్కడ కూడా అంటాడు, నేను సంఘమును అపరిమితముగా హింసించినందుకు నేను అపోస్తలుడిని అనుటకు అనబడుటకు యోగ్యుడిని కాదు అంటాడు. ఆ దేవుని సంఘమును హింసించినందున, దేవుని సంఘమును హింసించినటువంటి వాడు, ఇలాంటి వాడు మారతాడు, మార్పు చెందుతాడని మరి ఎవరైనా ఊహించి ఉంటారా? ఎవరైనా ఇతని మార్చమని ప్రార్థించి ఉంటారా? అసలు ఇతని చేతిలో నుండి విడిపించి మమ్మను రక్షించమని ఆనాటి సంఘం ప్రార్థించి ఉండవచ్చు. కానీ సౌలుకు మార్పు దయచేసి రక్షించు ప్రభువా, సౌలు మారాలి అని ప్రార్థించిన వారు ఉండొచ్చు, కానీ బహు తక్కువగా ఉంటారు. వాస్తవానికి ఎవరైనా ఇలాంటి పనులు చేసే వాళ్ళను మారతారని అనుకోరు. ప్రభు అతనికి శిక్ష వేయాలా, అతన్ని లేకుండా చేయాలా అని అనుకుంటారు. అంతే కదండి. నిజంగా మన కళ్ళెదుట చూస్తున్న పరిస్థితులను చూస్తున్నప్పుడు అలాగూ మనల్ని సంఘాన్ని బాధ పెడుతున్న వారిని, హింసిస్తున్న వారి కొరకు ప్రార్థన చేసేటప్పుడు ఏమని ప్రార్థిస్తామంటే సహజంగా, ప్రభా ఈ ప్రభుత్వాన్ని మార్చేయి, ఈ ఈ పెద్దలను తీసేసే, ఈ నాయకులను తొలగించు, వీళ్ళు మమ్మల్ని బాధ పెడుతున్నారు, మమ్మల్ని రక్షించు వీరి చేతిలో నుండి అని ఒకవేళ మనం ప్రార్థించవచ్చు. కానీ మనల్ని హింసిస్తున్న బాధ పెడుతున్న వ్యక్తినే రక్షించమని తన్నే టార్గెట్ చేసి మనం ప్రార్థన చేయగలమా? అతడు లేకుండా పోతే, అతనికి తొందరగా ఏమన్నా అయితే బాగుంటుంది అనుకుంటారు. కానీ అతని ఆత్మ రక్షించబడాలా, అతడు మార్పు చెంది అతడే దేవుని సేవ చేయాలా, ప్రభు సేవ చేయాలా అని ఆలోచించే వాళ్ళు బహు తక్కువగా ఉండొచ్చు, కానీ తక్కువగా ఉంటారు. దానికి ఎగ్జాంపుల్ తొమ్మిదో అధ్యాయం, అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయంలో అననీయ అనే వ్యక్తిని చూస్తాం. దమస్కులో ఒక అననీయ అనే వ్యక్తి ఉన్నాడు. ఇతనికి ప్రభు ద ప్రార్థన చేస్తుండగా దర్శనమందు ప్రత్యక్షమై, ఇదిగో ఆ సౌలు అనే వాని కొరకు విచారించి పలానా ఇంటి దగ్గర ఉన్నాడు, వెళ్ళి తీసు అతని కోసం వెళ్ళి ప్రార్థన చేయన్నాడు.
అప్పుడు అననీయ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? అననీయ ఏమంటున్నాడు? పదమూడవ వచనం, తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనం. అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుషుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడు చేసి ఉన్నాడని అతని గూర్చి అనేకుల వలన వింటిమి. ఇక్కడను నీ నామమును బట్టి ప్రార్థన చేయు వారిని అందరినీ బంధించుటకు అతడు ప్రధాన యాజకుల వలన అధికారం పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చెను. అననీయ మనస్సు పౌలు పట్ల, సౌలు పట్ల ఏ విధంగా ఉంది అంటే, యేసు ప్రభువే స్వయంగా చెప్తున్నాడు, ఇదిగో నువ్వు తార్సువాడైన సౌలను వాని కొరకు విచారించి వెళ్ళి ప్రార్థన చేయమంటే ఏమంటున్నాడు? ప్రభువా, నీకు తెలియదు నాయన, నువ్వేం పైన ఉండవు, మేమేం కింద ఉండాము, బాధలు పడేదంతా మేము, నువ్వేం హాయిగా పైన కూర్చొని చూస్తూ ఉండావు. అతడు ఎలాంటోడో మాకు బాగా తెలుసు, అక్కడంతా అందరినీ కొట్టి హింస పెట్టి ఇక్కడికి వచ్చినట్ట మమ్మల్ని కూడా కొట్టడానికి, అతని కోసం పోయి ప్రార్థన చేయమంటావేంటి ప్రభువా? అతనికి కాళ్ళు చేయించేసి అట్లా వెనక్కి పంపించుకోకుండా మళ్ళా అతని కోసం పోయి ప్రార్థన చేయమంటావా? సరే, అననీయ కాదండి, అననీయ వలె మనం కూడా అనేక సార్లు మన మనల్ని హింసిస్తున్న వారి పట్ల, శత్రువుల పట్ల అటువంటి ఆలోచన సహజంగా వస్తుంది. ఎందుకంటే మనం దేవుళ్ళంగా దేవుడు కాదు కదా, మనం మనుషులం కాబట్టి సహజంగా మనకు అలా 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 అనిపిస్తుంది. కానీ దైవత్వం అనేది ఎంత గొప్పది అనేది మనం సౌలు విషయంలో చూస్తామండి. దేవుని ప్రేమ అనేది ఎంత గొప్పది. జానన్న గారు పాట పాడారు, ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ అనే పాట. చాలా చక్కగా సూట్ అయ్యేది, మనందరికి సూట్ అవుతుంది. కానీ మనందరికంటే ఎక్కువగా ఆ పాటలో ఉన్న ప్రతి అక్షరం సూట్ అయ్యేది సౌలుకి. నిజంగా సౌలు జీవితాన్ని మార్చింది ఆశ్చర్యమైన ప్రేమే, కల్వరిలోని ప్రేమే. ఆ ప్రేమ సౌలును దర్శించకపోతే సౌలు మనిషిగా మారేవాడు కాదు. మరి మతం పేరట ఒక ఉగ్రవాదిలాగా, నరరూప రాక్షసుల్లాగా బ్రతుకుతున్న సౌలు ఒక మనిషిలాగా మారి దీనుడుగా మారిపోయాడంటే అర్థం చూడండి. సౌలు అనే పదానికి పౌలు అనే పదానికి ఒక అర్థం ఉందండి. సౌలు అనే దానికి సౌలు అనే పదానికి నాకు ప్రస్తుతం అది నోటికి రాలేదు పదానికి అర్థం. కానీ పౌలు అంటే ఆ పదానికి అర్థము చిన్నవాడు అని అర్థం. పౌలు అంటే ఆ పదానికి అర్థం చిన్నవాడు. ఒకప్పుడు గర్విష్టిగా, అహంకారిగా, నా ఎదుట ఎవరు నిలబడకూడదు, నా మతం ఎదుట ఎవరు నిలబడకూడదు, దానికోసం నేను ఏమైనా చేస్తానని విర్రవీగిన వాడు ప్రభు ప్రత్యక్షమైన తర్వాత ఎంతగా తగ్గించుకున్నాడంటే ఒక పసిపిల్లవాని వల్లే తగ్గించుకున్నాడు, పౌలుగా మారిపోయాడు. చూడండి, కనుక సౌలు తన రక్షణ సాక్ష్యంలో చెప్తాడు, నేను పాపులలో ప్రధానుడను అన్నాడు. పాపులో కూడా రక్షణ వస్తుంది ఘోర పాపులకి అనడానికి సౌలు ఒక ఉదాహరణ అంటాడు. నేను ఒక మాదిరిని అంటాడు. కాబట్టి మన చుట్టూ కూడా సౌలు వంటి వారు అనేకులు ఉన్నారు. ఆనాడు కాదు ఈనాడు కూడా ఉన్నారు. వారిని గూర్చి మనకు తలుచుకున్నప్పుడు భయం కలగవచ్చు, లేక ఆవేదన కలగవచ్చు, ఆక్రోశం కలగవచ్చు. వారు లేకపోతే ఎంత బాగుంటుంది అని కూడా అనిపించవచ్చు. కానీ వారిని కూడా ప్రభు మార్చగలడు, వారికి కూడా ప్రభు రక్షణ ఇవ్వగలడు, ఎంతటి ఘోర పాపినైనా మార్చగలడు అనడానికి ఎగ్జాంపుల్ మనం సౌలును తీసుకుంటాం. మనం అనేక సార్లు కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు సౌలును పౌలుగా మార్చిన దేవా, ఈ వ్యక్తిని కూడా మార్చు అని తప్పకుండా మనం అనేక సార్లు ప్రార్థన చేస్తూ ఉంటాం. నిజమే, సౌలు ఎంత ఉదాహరణ అంటే మన సేవలో తరచూ సౌలును గుర్తు చేసుకోవటం మంచిది. ఎందుకంటే సౌలు పౌలుగా మారాడు కదా. మన జీవితంలో ఎంతోమంది కఠినమైన మనుషులు ఎదురవుతుంటారు, దూషించేవారు ఎదురవుతుంటారు, తెర హాని చేసే మనుషులు ఎదురవుతుంటారు, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించే వాళ్ళు ఎదురవుతుంటారు. అయితే వారి వారిని కూడా మనము సౌలు మార్పు చెందిన విధానం మనం గుర్తు చేసుకొని వారి కోసం ప్రార్థిస్తే తప్పకుండా దేవుడు వారి జీవితాల్లో కార్యం చేయగలడు. మరి ఆయనకు అసాధ్యమైనది ఏది లేదన్న విషయం కూడా మనము గుర్తించాలి. అనని సౌలు యెరూషలేములో ఉన్నటువంటి వారిని హత్య చేయటం, బెదిరించటం తనకు ప్రధాన ప్రాణాధారమైనట్టు యెరూషలేములో చేయటమే కాకుండా అలాగే దమస్కులో, సిరియాలోని దమస్కు ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా అక్కడ ఉన్న వారికి హాని తలపెట్టాలని ప్రయాణాన్ని కొనసాగించడానికి ముందుగా యెరూషలేములోని మతాధికారుల దగ్గర పర్మిషన్ తీసుకుంటున్నట్టు మనం చూస్తాం. కనుక ఆ యెరూషలేములో వారందరికీ హాని కలిగింది. ఇప్పుడు దమస్కులో ఉన్న వారికి హాని చేయటానికి బయలుదేరుతున్నప్పుడు దమస్కులో ఉన్న వారి పరిస్థితి ఎలా ఉందో అననీయ వృత్తాంతం మనం చూడవచ్చు. భయపడుతున్నారు అక్కడ ఉన్న వారందరూ సౌలు వస్తున్నాడంటే. ఎంతగా సంఘాన్ని భయపెట్టాడు, ఎంతగా సంఘాన్ని హింసించాడంటే సౌలు వారి కళ్ళల్లోకి వచ్చేవాడు. కళ్ళు మూసుకుంటే సౌలు కనపడేవాడు. ఎంతమంది సౌలు నుండి తమను తాము రక్షించుకోవటానికి రహస్య ప్రాంతాలకు వెళ్ళిపోయి ఉంటారు, ఎంతమంది గుహల్లోకి వెళ్ళిపోయి ఉంటారు, ఎంతమంది ఎంత భయంతో వణుకుతో మరి ఆ సౌలు నుండి రక్షించుకోవడానికి ప్రయత్నం చేసి ఉంటారు. అయితే అలాంటి సౌలే మారిపోవటం, అలాంటి సౌలే అదే నోటతో క్రీస్తును ప్రకటించటం అన్నది మనం అతని చరిత్ర చదివినప్పుడు ఒక ఆశ్చర్యం వేస్తుంది, ఒక ఆశ్చర్యం, ఒక అద్భుతం నిజంగా. కనుక ఇంకా సౌలు కంటే దుర్మార్గుడు ఎవరుంటారు? సౌలు కంటే ఘోరపాపి ఎవరుంటారు? కాబట్టి మనం ఒక సౌలును ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవాలి మన సేవలో. మనం కూడా అంతే కదా, మనం కూడా మారకముందు ప్రభువును ఎరగని వారమే, దూషించిన వారమే, లేక వ్యతిరేకించిన వారమే, తూలనాడిన వారమే. అయినా కూడా ప్రభు తన ప్రేమను మన పైన చూపించాడు, మన జీవితంలోకి మార్పు తీసుకొచ్చాడు. ఆయన అనుకుంటే అసాధ్యమైనది ఏదీ లేదు కదా. మనందరి పట్ల ఆయన ఎంతో గొప్ప ప్రణాళిక ఉంది. మనం ఎవరైతే రక్షించబడతారనుకుంటామో వాళ్ళు రక్షణ పొందకపోవచ్చు. ఎవరైతే రక్షణ పొందరు వీళ్ళు వీళ్ళు నరక నరకానికి పోతారనుకుంటే అలాంటి వారు కూడా ప్రభు దర్శించి రక్షించవచ్చు, మనకు తెలియదు కదా ప్రభు ప్రణాళిక ఎవరి పట్ల ఏ విధంగా ఉన్నదో. అందుకని పౌలు ముందుగా, యేసు ప్రభు ముందుగానే చెప్పాడు కదా, మత్తయి సువార్త ఐదు నలభై నాలుగులో అన్నాడు, నేను మీతో చెప్పున్నది ఏమనగా మీ శత్రువులను ప్రేమించి మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. కాబట్టి మన శత్రువులను ప్రేమించాలి, వారి కొరకు ప్రార్థించాలి. అది కష్టమే, కానీ ప్రభు వైపు చూస్తే కష్టమేం కాదు. ఆయన సిలువలో వేలాడుతూ క్షమించిన విధానం, స్టెఫెను కూడా రాళ్లతో కొట్టి చంపబడుతున్నప్పుడు ఆ క్షమించిన విధానం మన జీవితాల్లో కూడా జ్ఞాపకం చేసుకొని నిజంగా మానవ శక్తి, మానవ జ్ఞానం, మానవ బలం, మానవుని అధికారం కంటే దైవశక్తి, దైవ బలం, దైవ దైవ అధికారం గొప్పదని ఎరిగి మన సేవలో ముందుకు సాగుదాం. ప్రభువు చూస్తూ ఊరికే ఉండలేదు. సంఘమును పాడు చేస్తా ఉన్నాడు సౌలు, ఊరికనే ఉండలేదు. అదే సౌలు చేత తన సంఘాన్ని కట్టించాడు ప్రభు. అది ఎవరి చేత పాడు చేయించాడో, పాడు చేశారో వాళ్ళ చేతనే సంఘాన్ని కట్టించాడు. కాబట్టి ఆనాడు కూడా రోమా ప్రభుత్వం సంఘాన్ని హింసించింది, పాడు చేసింది కదా క్రీస్తు ఆ శకంలో మరి మూడు వందల సంవత్సరాల వరకు. అదే సంఘ అదే రోమా ప్రభుత్వం ద్వారా ప్రపంచవ్యాప్తంగా మా మరి ఆ మతాన్ని తీసుకొచ్చాడు, మందిరాలు కట్టించాడు. అటు వారినే ఈరోజు అదే క్రైస్తవంలోకి వచ్చేసింది రోమన్ సామ్రాజ్యం. కాబట్టి ప్రభుకు అసాధ్యమనేది ఏదీ లేదు. సౌలును ఉదాహరణగా తీసుకుని ముందుకు సాగుదాం. ప్రభు అటువంటి కృప మనకు అందరికి అనుగ్రహించును గాక. ఆమేన్.
ఆమేన్.
అన్న వందనాలన్న.
మంచిది. అపోస్తుల కార్యములు చక్కగా.